ఇంగ్లాండ్తో జరుగుతున్న మొదటి టెస్ట్ మ్యాచ్లో రోజుకో మలుపు తిరుగుతూ అభిమానులకు ఆసక్తిని రేకెత్తిస్తుంది. భారత్ మూడో రోజు ఆట ముగిసే సమయానికి దాదాపుగా తొంభై పరుగులు చేసి రెండు వికెట్లు కోల్పోయింది. నాలుగో రోజు ఆటను ఆరంభించినటువంటి K L Rahul and captain Shubman Gill దాదాపుగా ఇన్నింగ్స్ని గాడిలో నిర్మించే బాధ్యతను చేపట్టారు. కానీ ఆదిలోనే గత గత ఇన్నింగ్స్లో సెంచరీ హీరో అయినటువంటి కెప్టెన్ శుభ్మన్ గిల్ తొందరగానే వెనుతిరిగాడు. ఈ నేపథ్యంలో ఇన్నింగ్స్ను నిర్మించే బాధ్యత వైస్ కెప్టెన్ అంటే రిషబ్ పంత్ అండ్ కేఎల్ రాహుల్ పైన పడింది. నాలుగో రోజు మొదటి సెషన్ అత్యంత నెమ్మదిగా సాగింది. ఎంతలా అంటే కేవలం ఈ సెషన్లో కేవలం ఒక వికెట్ మాత్రమే భారత్ కోల్పోయి అరవై మూడు పరుగులు మాత్రమే చేసింది. నాలుగో రోజు మొదటి సెషన్ ముగిసే సమయానికి భారత్ నూట యాభై మూడు పరుగులు చేసి ఒక వికెట్ మూడు వికెట్లు కోల్పోయింది. అందులో జైస్వాల్ నాలుగు, రాహుల్ డెబ్బై రెండు, సుదర్శన్ ముప్పై, గిల్ ఎనిమిది, పంత్ ముప్పై ఒకటి. ఈ నేపథ్యంలో రాహుల్ అండ్ పంత్ సెంచరీ దిశగా పయనించారు. భారత్ ప్రస్తుతానికి స్కోరు రెండు వందల ఎనభై ఏడు పరుగులకు నాలుగు వికెట్లు కోల్పోయింది. ఈ ఇన్నింగ్స్లో అత్యంత గొప్పది ఏంటంటే ఫస్ట్ ఇన్నింగ్స్ అండ్ సెకండ్ ఇన్నింగ్స్లో రిషబ్ పంత్ సెంచరీ చేయగా కేఎల్ రాహుల్ మాత్రం మొదటి ఇన్నింగ్స్లో నలభై రెండు పరుగులు చేసి సెకండ్ ఇన్నింగ్స్లో దాదాపుగా నూట పద్దెనిమిది పరుగులు చేసి ప్రస్తుతం బ్యాటింగ్ కొనసాగిస్తున్నాడు. గత మ్యాచ్లో గత ఇన్నింగ్స్లో సెంచరీ హీరో అయినటువంటి రిషబ్ పంత్ ఈ ఇన్నింగ్స్లో కూడా సెంచరీ చేసి దాదాపుగా నూట పద్దెనిమిది పరుగులు చేసి వెన్నుతిరిగాడు. భారత ప్రస్తుత స్కోరు రెండు వందల ఎనభై ఏడు నాలుగు వికెట్లు, రాహుల్ నూట పదమూడు, పంత్ పద్దెనిమిది. మరి.